ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం యోగి వేమన గారు చెప్పిన రెండు అత్యద్భుతమైన అతి విలువైన పద్యాలను చూద్దాం. చూడండి, పద్యం చదువుతున్నాను. సతికి పతికినైన సంపద సంపదే, సతికి పతికినైన సంపద సంపదే, పుత్ర సంపదలును భువిని మేలు, సరిగా ముదిసి బ్రతుకు సంపద సంపద, సరిగా ముదిసి బ్రతుకు సంపద సంపద, విశ్వదాభిరామ వినురవేమ. ప్రేమ, అనురాగం, అభిమానం కలగలిసిన ఆలు మగలలో భార్యకు భర్తే సంపద, భర్తకు భార్యే సంపద. ఇంకా వారికి పుత్ర పుత్రికా సంతానంగా ఉంటే ఈ భూమిపైన మేలైన సంపద సంతానమే. కానీ ఏ చీకు చింత లేకుండా హాయిగా, ఏ కష్టం రాకుండా, ఏ బాధరాబందీ లేకుండా ముసలి కాలంలో ఎంతో సుఖంగా బ్రతుకు గడిచిపోతే అదే నిజమైన అసలైన సంపద సుమా అని వేమన గారు చెప్పారు ఈ పద్యం ద్వారా. సంపద అంటే ముదిమిలో ఏ ఒడిదుడుకులు లేకుండా సౌఖ్యాన్ని ఇచ్చేదే సంపదని ఎంతో చక్కగా చెప్పారు శ్రీ వేమన గారు. అందరికీ ముదిమి వయసులో అటువంటి సంపదే కలగాలని మనం కూడా కోరుకుందామా? ఇప్పుడు చూడండి, ఇంకో పద్యం చదువుతున్నాను. వెర్రివానికైన వేషధారికైన, వెర్రివానికైన వేషధారికైన, రోగికైన పరమయోగికైన, స్త్రీల చూచినప్పుడే చిత్తంబురంజిల్లు విశ్వదాభిరామ వినురవేమ. ఎంత వెర్రిబాగుల వాడికైనా, డాంబికుడు, విచిత్ర వేషధారి, వివిధ రకాలైన వస్త్రభూషణ అలంకారాలు ధరించిన వాడైనా, రోగిష్టి వాడైనా, పరమయోగికైనా మగువలను చూసినప్పుడు మనసు వశం తప్పుతుంది, మనసు పరవశిస్తుంది. చూడండి, విశ్వామిత్రుడు పరమయోగి అయిన మేనకను చూసి మనసు పారేసుకున్నాడు కదా. అందుచేత స్త్రీలను చూచి చిత్త చాంచల్యం చెందకూడదని వేమన గారు తెలియజేస్తున్నారు. ఈ పద్యాలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.